Welcome to T B C News. శిశుగృహంలోని శిశువుల ఆరోగ్య సంరక్షణపై శ్రద్ధ వహించాలని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి అధికారులను ఆదేశించారు. గురువారం జిల్లా కేంద్రంలో మెట్టుగడ్డ సమీపంలో ఉన్న చిల్డ్రన్ హోమ్ నిర్మాణంలో ఉన్న కొత్త భవనాన్ని, శిశుగృహం, డైట్ కాలేజీలో నిర్మాణంలో ఉన్న కొత్త భవనం నిర్మాణంకు ఎగ్జిబిషన్ను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. నిర్మాణంలో ఉన్న చిల్డ్రన్ హోమ్ భవనాన్ని పరిశీలించి భవన నిర్మాణం ప్రగతిని అడిగి తెలుసుకున్నారు. చిల్డ్రన్ హోమ్ భవనంను త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. శిశుగృహంను సందర్శించారు. శిశుగృహంలో మెనూ ప్రకారం ఆహారం లేకపోవడం గమనించి కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. శిశుగృహంలోని పిల్లలు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని, శిశుగృహంలోని శిశువులు, బాలల సంరక్షణలో విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, ఆరోగ్య సంరక్షణలో ఎటువంటి నిర్లక్ష్యం వహించరాదని అన్నారు. మెనూ ప్రకారం ఆహారం అందించాలని సూచించారు. చిన్నారులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. పిల్లలు ఇంటి వాతావరణంలో పెరిగేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. శిశుగృహంలోని ప్రత్యేక అవసరాలు అందిస్తున్నట్లు వివరించారు. ఫిజియోథెరపీ సేవలు అందిస్తున్నారా అని అడగగా ఫిజియోథెరపీ సేవలు అందిస్తున్నామని కలెక్టర్కు వివరించారు. చిన్నారులు ఆహ్లాదకరమైన వాతావరణంలో పెరిగేందుకు పార్కును పరిశీలించి ప్రతిరోజు పిల్లల్ని పార్కులో ఆడించాలని తెలిపారు. పిల్లలకు ఉపయోగపడే ఆటలు ఆడించాలని అన్నారు. ప్రతి ఒక్క చిన్నారి ఆరోగ్య వివరాలు సేకరించి వారికి సంపూర్ణ ఆరోగ్యం అందించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. అనంతరం డైట్ కాలేజీలో నూతన భవన నిర్మాణాన్ని పరిశీలించి నిర్మాణ పనుల ప్రగతి తెలుసుకున్నారు. డైట్ కళాశాల విద్యార్థినులు ఏర్పాటు చేసిన ఒక్కరోజు ఎగ్జిబిషన్ను కలెక్టర్ పరిశీలించారు.